నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జ్వాలా నరసింహాయ స్వాహ. జ్వాలా నరసింహాయ ఇదం నమః. జై బోల్ జ్వాలా నరసింహ భగవాన్ కీ
జై.
ప్రణీత వెంచర్లకు వెళ్ళే మనం అన్న సమారాధన చేస్తున్న ప్రదేశంలో టూ వీలర్స్ పెట్టినారంటే అడ్డంగా అన్న సమారాధనకి వాలంటీర్స్ సిద్ధం చేయాలంటే ఆ బండ్లు పక్కన పెట్టించాలి. ఎవరెవరు బండ్లు పెట్టించారో దయచేసి తాళాలు ఇస్తే వాళ్ళన్నా పక్కన పెడతారు. భోజనానికి అంతరాయం కలగకుండా బండ్లు పక్కన పెడుతూ మనం చేస్తున్నాను.
పూజలో ఉన్న వాళ్ళు ఎన్నారండి?
ప్రణీత హోమ్స్ వెళ్ళే దారి వెనకాల గేట్లో ఇప్పుడు దయచేసి టూ వీలర్స్ అన్ని కూడా అడ్డంగా ఉన్నాయి, వాటిని పక్కన పెట్టించి వస్తుందా మరి. జై శ్రీమన్నారాయణ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
యోగానంద వాస జై లక్ష్మీ నారసింహ జై.
యోగానంద వాస జై లక్ష్మీ నారసింహ జై.
యోగానంద వాస జై నారసింహ జై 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 నారసింహ జై నారసింహ జై లక్ష్మీ
నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
వేదాద్రి వాస జై లక్ష్మీ నారసింహ జై.
వేదాద్రి వాస జై లక్ష్మీ నారసింహ జై.
ఓం యోగానంద నారసింహాయ స్వాహ. యోగానంద నారసింహాయ ఇదం నమః. జై బోల్ యోగానంద నారసింహ భగవాన్ కీ జై. నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఛత్రపతి వాస జై లక్ష్మీ నారసింహ జై.
ఛత్రపతి వాస జై లక్ష్మీ నారసింహ జై.
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జయ లక్ష్మీ.